తమ్ముడు వాళ్ళు వారం పదిహేను రోజుల నుంచి ఫోన్ చేస్తా ఉన్నారు రమ్మని అంటా ఉన్నారు ఈరోజు మార్నింగు మీరు వస్తారా లేదంటే వస్తారా రా అని చెప్పేసి అడిగారు ఏంది సార్ ఎందుకు నేను చేసినటువంటి నేరం ఏంటి అని అంటే వెళ్ళలేదు ఒకసారి మీతో మాట్లాడాలి మరి అది వస్తే బాగుంటుంది అని తప్పకుండా నేను వస్తాను సార్ మీ పట్ల నాకు గౌరవం ఉందని మా రామ్ ప్రసాద్ అన్న దళిత సంఘ నాయకుడిని తీసుకొని నేను రావడం జరిగింది డీసీపీ గారు వాళ్ళందరూ మాట్లాడి ఏదైతే మోండా మార్కెట్లో మన దళితుని కొట్టారో దాని గురించి ఇష్యూ జరుగుతుంది కదా శ్యామ్ ఇది పెద్ద ఎత్తున వైరల్ అయింది అని చేత నిన్ను ఒక ఛానల్ పర్టికులర్గా మన మన తొలి వెలుగు ఛానల్లో మాట్లాడినటువంటి వీడియో బాగా వైరల్ అయింది కదా దాని గురించి మాట్లాడడం ఎందుకు అలా మాట్లాడవలసి వచ్చిందని అడిగాడు నా కమ్యూనిటీని కొట్టారు సార్ అందుచేత నేను అలా మాట్లాడవచ్చు వచ్చింది న్యాయ పోరాటం చేస్తాను నేను అని చెప్పేసి అని అన్నాను అదే బాగా వైరల్ అయింది కదా వేరే కమ్యూనిటీ వాళ్ళు మీ పైన లేకపోతే రెండు కమ్యూనిటీలు ఏమైనా కొట్టుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఎటువంటి జరిగినప్పుడు మేము పిలిచి ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే మేము పిలిచాము అని చెప్పేసి కూర్చొని ఏమనలేదు ఏమో నన్ను అయితే ఏం త్రెటన్ చేయలేదు చక్కగా కూర్చోబెట్టుకొని వాస్తవ విషయాలు అడిగి తెలుసుకొని అడ్రస్ ఫోన్ నెంబర్ ఫేరు ఊరు పుట్టినటువంటి ఊరు ప్రస్తుతం ఉండేటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు కేసు ఏం ఫైల్ చేయలేదు కేసు ఏం ఫైల్ లేదు అడ్రస్ ఇవన్నీ రాసుకున్నారు సంతకం పెట్టుకొని మా లాయర్ గారు బాను గారు ఎవరైతే వచ్చారో లాయర్ గారితో మాట్లాడి మళ్ళీ లాయర్ గారు మిమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం షాము గారు అని ఒక మాతోనే ఒక లెటర్ రాపించుకొని సంతకం చేయించుకొని లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయించి ఓ ఫోటో తీసుకొని లాయర్ గారిని నన్ను మళ్ళీ నన్ను లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు ఓ ఫోటో తీసుకొని పంపించారు అంతే అట్లాంటి మనలేదు బ్రదర్ అలా ఏమీ బెదిరించలేదు నేనైతే మీరు మీ పోరాటం ఏదైనా ఉంటే మీరు చేసుకోండి న్యాయంగా అని చెప్పారు అంతే తప్ప బెదిరించేటువంటిది అయితే ఏం చేయలేదు అదే సార్ మా వాళ్ళు ఎందుకు వచ్చారు అని అంటే నిన్ననే ఇలా గోరెడ్డి రమేష్ అనేటువంటి వ్యక్తిని కూడా ఇలా ట్రాన్స్పోర్ట్స్ సీక్రెట్ గా తీసుకెళ్లారు కదా అందులో భాగంగా మాకు కూడా భయం ఇస్తుంది కదా సార్ భద్రత కల్పించాల్సిన వాళ్ళు మీరే కదా మేము మా వేరే వాళ్ళు మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి అన్న వాళ్ళు వచ్చారు బయట ఉన్నారు అంటే అవసరం ఇచ్చాము నేను ఒక్కరిని పిలిచాము వాళ్ళందరూ అక్కర్లేదు అని చెప్పారు నన్ను అయితే ఏం బెదిరియలేదు అంటే చెప్పినా మీకు మారవాడి ఇట్లా ఫోన్ చేసి నేను విషయం చెప్పలేదు మీరు ఒకవేళ మీకు అటువంటి థ్రెడ్ కాల్స్ ఏమంటే కనుక కంప్లైంట్ తీసుకోండి అని చెప్పారు నేను కంప్లైంట్ చేస్తాను మా ఆ ప్రసాద్ తీసుకెళ్లి లీగల్ మా లాయర్ గారిని తీసుకుని కంప్లైంట్ చేస్తాను అంటే ఏం చేస్తారు కాల్ చేసి రిటర్న్ చేస్తున్నారు అంటే ఎవరంట వాళ్ళు ఎన్ని కాల్స్ వస్తాయి మీకు నాకు గోరక్షణ పేరుతో ఎవరు నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ వాళ్ళు స్పష్టంగా తెలుగు రావట్లేదు వాళ్ళు అదేవిధంగా ఏదో ఇంకా రకరకాల పేర్లు చెప్పారు ఏదో ఏదో సేతు పీతు అని చెప్పేసి సంఘ అధ్యక్షులం మేము మాట్లాడుతూ ఉన్నాం ఎందుకు ఇలా మాట్లాడుతున్నాం ఏంటని చెప్పేసి కాల్స్ చేస్తా ఉన్నారు నేను వాళ్ళందరికీ వివరణ ఇస్తా ఉన్నా వాళ్ళు ప్రధానంగా అనేది ఏంటంటే జరిగింది చిన్న ఇష్యూగా బ్రదర్ జరిగింది కదా ఎందుకు దీన్ని పెద్దగా చేస్తున్నారు అని చెప్పేసి అని అంటా ఉన్నారు ఇది మా జాతి సమస్య మా ఆత్మగౌరవం మీద దాడి చేశారు కాబట్టి ఇది మా ఆత్మగౌరవ సమస్య ప్రాంతేతరుడు మా ప్రాంతం మీద దాడి చేసినప్పుడు కులం పేరు మీద దూషించినప్పుడు ఇది చిన్న సమస్య కాదు పెద్ద సమస్య అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం వీళ్ళందరూ కొంతమంది హిందూ సమాజంలో చీలిక తీసుకొస్తున్నారు అనేటువంటి వాదనలు ఎవరైతే చేస్తూ ఉన్నారో మేము మహారాష్ట్రలో ఏదైతే దాదాసాహెబ్ బాల్ ఠాగ్రే చేసినటువంటి ప్రాంతీయవాదం ఉన్నదో ఆ ప్రాంతీయవాదాన్ని ఇక్కడ బలపరుస్తూ ఉన్నాం మేము దాదాసాహెబ్ బాల్ ఠాగ్రే కాషేయ బట్టలు వేసుకొని కట్టె గాలి దాకా కడదాకా మరాఠీవాదం కోసం బతికినటువంటి వ్యక్తి మేము మా ప్రాంతంలో మా ప్రాంత హక్కుల కోసం కొట్లాడుతూ ఉన్నాం మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల వృత్తులన్నీ ధ్వంసం అవుతా ఉన్నాయి స్వర్ణకారులందరూ రోడ్లు ఎక్కుతా ఉన్నారు మీడియా ఛానల్స్ ఛానల్స్లోనే వచ్చాయి పంచవృత్తులందరూ రోడ్లు ఎక్కారు తోమిటోళ్ళు రోడ్లు ఎక్కారు ఇంకా రకరకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారాలన్నీ దెబ్బతింటున్నాయి అంచేత మేము గలవిప్పుతా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు వాళ్ళకు తోడు మేము అయ్యాము ఈ రోజు మా భాష మీద దాడి జరుగుతూ ఉన్నది మా ప్రాంతం మీద దాడి జరుగుతూ ఉన్నది మా కమ్యూనిటీ మీద దాడి జరుగుతుంది పర్టికులర్గా రామ్ ప్రసాద్ నేను మోండా మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరే చూశారు కొట్టినట్టు దెబ్బలు తిన్నటువంటి బాధ్యతలు వచ్చి బయటకు వచ్చి చెప్పారు కదా అలా అయితే నేను చెప్పి నేను ముట్టించినటువంటి ఇది కాదు కదా కులం పేరుతో మమ్మల్ని దూషించారు బహిరంగ ప్రదేశంలో కొట్టారు ఈ పన్నీరు కొట్టారని మీ మీడియా ఛానల్స్లో వచ్చాయి కదా కాబట్టి మేము ఆ కేసును టేకప్ చేసి ఎలా కొడతారు ఏందని అడిగేటువంటి ప్రయత్నం చేశాము మేము న్యాయ పోరాటం చేస్తామని పిలుపునిచ్చాం కాల్ చేసామంతే తప్ప కొన్ని అనివార్య కారణాల వల్ల అయిపోయింది హండ్రెడ్ పర్సెంట్ న్యాయ పోరాటం చేస్తారు వాటి గో బ్యాక్ అని ఎందుకు ఎత్తుకున్నారు ఇంకోటి వాళ్ళు వాళ్ళు మన దేశ పౌరులు కదా సో మన భారతదేశంలో ఎక్కడైనా సరే ఉండే స్వేచ్ఛ హక్కు ఉంటుంది కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు తప్పు బ్రదర్ ఇప్పుడు మాధవి లత మాట్లాడుతూ ఉన్నది మాధవి లత గారు మీకు సూటిగా ఒక్కటే ప్రశ్న మీరు మొత్తం వీరంగం చేస్తా ఉన్నారు కదా మారువడిలను ఎవరు వెళ్ళిపోమని అంటలే బ్రదర్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే గుజరాత్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే రాజస్థాన్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే కల్చర్ ఏదైతే ఉందో పెట్టుబడులు ఏవైతే పెడతా ఉన్నారో వ్యాపారాలు ఏవైతే మెజారిటీగా మీరు చేసుకుంటా ఉన్నారో మీరు పెట్టుబడులు పెట్టుకున్న వ్యాపారాలు చేసుకున్నా రకరకాల ఇక్కడ కంపెనీలు మీరు పెట్టుకున్న మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి అంచేత ప్రభుత్వం దృష్టికి మేము న్యాయ పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉంటున్నామే తప్ప ఈ సమస్య మొన్న మోండా మార్కెట్ నుంచి పుట్టింది కాదు బ్రదర్ గత పదిహేను సంవత్సరాల నుంచి దీనిపైన రామ్ లాంటి వాళ్ళు గోపీనాథ్ సార్ లాంటి వాళ్ళు గాలి వినోద్ కుమార్ సార్ లాంటి వాళ్ళు డాక్టర్ జిల్కర సిని లాంటి వాళ్ళు అదేవిధంగా పిడమర్తి రవణ లాంటి వాళ్ళు ఇంకా రకరకాల మేధావులు మన పృద్ధివాణ మాట్లాడాడు దాంట్లో భాగంగా నేను మాట్లాడాను గోరేటి రమేష్ గారు పాట పాడారు ఇది మా ప్రాంత హక్కులకు సంబంధించినటువంటి విషయం అంతే తప్ప ఒక కమ్యూనిటీని అపోజ్ చేయాలను అలా అనుకుంటే ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చేశాం ఆంధ్ర వ్యక్తులను వెళ్ళి ఆంధ్రా ఆంధ్ర పెత్తందారులకు వ్యతిరేకంగా కొట్లాడము అంతే కదా కల్చర్ భద్రంగా కొట్లాడడం మన ఆత్మ గౌరవాన్ని మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలని మన మన ఆత్మ ని మనం ఇది చేయాలనే కదా అంతే తప్ప ఇక్కడ కమ్యూనిటీ గురించి కాదు మాధవి లత గారు గుర్తుపెట్టుకోవాలి నాకెందుకు ప్రేమ ఉంటది ఈ దేశ మూలవాసిని నేను ఎవరు మాట్లాడేది ఎవరు అంటున్నారా మాధవి లతకు పొద్దున్నేస్తే పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది కాబట్టి మాధవ లత తీస్తుంది మాధవీ లత ఎందుకు అంత వీరంగం చేస్తా ఉన్నారు మాధవ్ లత గారు మీరు ఆయన ఎవరో తెలంగాణ శామంట వాడంటా వీడ ఉంటుంది ఖబర్దార్ మాధవిలత వాడు గీడని మాట్లాడితే మూతి పళ్ళు రాలతాయి సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో ఏమనుకుంటున్నావు నా జాతి బిడ్డని బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో తిట్టి కొట్టింది కాకుండా మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని మమ్మల్ని తిడతావా ప్రధానమంత్రి పక్కన నిల్చున్నావు ఎంత సంస్కారంగా మాట్లాడాలమ్మా మేము బాధితులం మేము బాధితులం కదా మాధవిలత గారు నీకు నిజంగా మనం అందరం హిందువులం అయితే జగిత్యాల జిల్లా వెలుగటూరు మండలం కిషన్ రావు పేటలో సల్లూరు అత్యంత కిరాతకంగా నరికి చంపారు ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు ఎందుకు ఖండించలేదు ఆయన ఇందువే కదా ఎందుకు ఖండించలేదమ్మా విన్న కాక మొన్న మాల బటీని పట్టబాటిని చంపేశారు ఎందుకు ఖండించలేదమ్మా ఎందుకు బంధువే కదా నాగమణి ఒక యాదవ్ కానిస్టేబుల్ని పట్టబాటి కులం పేరుతోని ఒక మాలళ్ళ పిల్లగాన్ని పెళ్లి చేసుకునేందుకు చంపేశారు ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు ఎన్ని చూపించాలి నీకు ఏం మాట్లాడుతున్నాం మేము మాట్లాడుకోద్దా మరాఠీ వాళ్ళకు మరాఠీ వాదం ఉండొచ్చు తమిళ్ వాళ్ళకు తమిళ వాదం ఉండొచ్చు బెంగాలీ వాళ్ళకి బెంగాలీ వాదం ఉండొచ్చు తెలంగాణ వాళ్ళకి తెలంగాణ వాదకుండా ఒక రెచ్చగొడుతున్నారు హిందూ బంధువులారా అని అంటా ఉంది ఎవరు రెచ్చగొడుతూ ఉన్నారు నువ్వు రెచ్చగొడతా ఉన్నావు ఏం మాట్లాడుతున్నావే రోహిణిండియాల గురించి మాట్లాడట్లేదు అంటుంది రోహిణిండియాలను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిదమ్మా నేనేమన్నా సెంట్రల్ మినిస్టర్నా ఏం చేస్తూ ఉన్నారు నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ హయాంలో జ్వరబడ్డారంట రోహిణ ఇండియాలు ఈ నీ హయాంలో పట్టుకోవచ్చు కదా బీజేపీ ప్రభుత్వం పదకొండు ఏళ్ళ నుంచి అధికారంలో ఉంది కదా ఎందుకు పట్టుకోరు రోహిణ్ ఇండియాలతోని అందరికీ ప్రమాదమే కదా మీ బాధ్యత ఎవరిది ఏ రేవంత్ రెడ్డి గారు ఏమైనా పర్మిషన్ అంటున్నారా కేంద్ర బలగాలు వచ్చి రోహిణ ఇండియాలో పట్టుకుంటా అంటే మీరు పిచ్చి రాజకీయాలు చేసుకుంటూ బొద్దులు వేస్తే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టుకుంటూ జస్టిస్ కోసం కొట్లాడుతున్నటువంటి మమ్మల్ని ఈరోజు మతోన్మాద గుండాలతో ఫోన్ చేయించి తేటం చేస్తారా కబర్దార్ ప్రాణాలను నడిపిస్తాం కానీ మా నేల హక్కుల కోసం కొట్లాడతాం మేము కొందరు ఏం మాట్లాడుతున్నారు అంటే మారవాడీలు గోబ్యాక్ అనే పదవి వాళ్ళ దగ్గర బిజినెస్ ట్రిక్స్ నేర్చుకుని తెలంగాణ డెవలప్ చేసుకోండి అని చెప్పేసి కొందరు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఈ బీజేపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళేనా అంటే వీళ్ళకు వ్యాపారాలు చేసుకోవడం చేసుకోవడం చేత కదా బ్రదర్ నాకు అర్థం అంటే మనకు మనకు మనమే మనకు వ్యాపారం చేత కదని మనం తాగుబోతున్నామని వీళ్ళకి వీళ్ళు డిఫెండ్ చేసుకుంటా ఉన్నారా ఏం మాట్లాడుతున్నారు ఓకే పార్థసారథి ఎవరండి తెలంగాణోడు కదా ఇట్రో కంపెనీ పెట్టినటువంటి పార్తసార్థివరు తెలంగాణ వ్యాపారస్తుడు కదా ఈ రోజు చాలా కొన్ని కంపెనీలు ఉన్నాయి మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారస్తులు తెలంగాణలో వ్యాపారం చేసుకోవట్లేరా మనకు పని చేత కదా ఎందుకు చేత కాదు ప్రభుత్వాలు మనలకు మన వ్యక్తులకు సహకరిస్తే శాతం అవుతుంది ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు రాజస్థాన్ మారువడి గుజరాతీఓ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ వాళ్ళకే శాతం అవుతుంది స్వర్ణకారులు కలుపుతున్నారు ఎస్ కనిపించండి ఎయిటీ పర్సెంట్ ప్రాంతం వాళ్ళకే బిజినెస్లు పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి అద్భుతంగా తెలంగాణ ప్రజలు బిజినెస్లు చేసుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాడు నేను మళ్ళీ చెప్తున్నాను నన్ను వాళ్ళు అయితే ఏం తిట్టం చేయలేదు న్యాయ పోరాటం మీరు చేసుకోండి బ్రదర్ బట్ ఏమంటారు ఒక పద్ధతి ఉంటుంది దానికి అని చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ ఆవేశంలో వీళ్ళు పొద్దున్నేస్తే ముస్లింల దగ్గర కొనకండి తురుకోల దగ్గర కొనకండి అన్నాడా లేదా రాజాసింగ్ ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దాను ఎలా చెప్తాడు ఓ ప్రజాప్రతినిధి ఓ ప్రజాప్రతినిధి కదా ఎన్నుకోబడ్డ నాయకుడు ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని చెప్పొచ్చు మా ప్రాంతీయత దగ్గర మేము కొనొద్దని చెప్తే తప్ప ఏం మాట్లాడుతున్నారండి ఏ ఈ దేశంలో భాగం కాదా ముస్లింలు ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేనటువంటి పంచాయతీ ఇప్పుడు ఎందుకు మొదలైంది ఒక్క ఎంపీ లేనటువంటి ఒక రాజసింగ్ మాత్రమే ఉంటుండే గతంలో ఎమ్మెల్యే ఎప్పుడైతే ఎనిమిది మంది ఎంపీలు వీళ్ళయ్యారో అప్పటి నుంచి రోజుకో మత పంచాయతీ ఈ రాష్ట్రంలో పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ మాధవ్ లత గారు బోనం ఎత్తుకుంటే రావాల్సింది నీరసం కాదు ఆడితే రావాల్సింది నీరసం కాదు ఆమె ఎత్తుకుంది కదా మా బోనాలను అవమానించారు మీరు బోనం ఎత్తుకుంటే అమ్మవారు పూనుకొని శక్తి వస్తుంది ఈ భూమిని మోసేంత బరువుని శక్తి ఇస్తుంది అమ్మవారు మీరు యాక్టింగ్ అని క్లియర్గా కనపడ్డది మీది నాటకం మతం పేరుతో నాటకం చేస్తున్నారు మీరు బోనెత్తుకుంటే ఏమైతే బ్రదర్ మంచినీళ్ళు మూడు కూడా ముట్టుకోకుండా అమ్మవారు మన అక్కలు మన చెల్లెలు బోనెత్తుకొని దించకుండా ఇప్పుడు దాకా తీసుకెళ్తారు నాకు నీరసం వస్తుందని అన్నదామె అన్నదా లేదా మరి సమాజం పసిగడుతుంది ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు ఎవరు నిజమైనటువంటి పోరాటం చేస్తున్నారు ఇప్పుడు నా చేతుల్లో లేదు బ్రదర్ ఇప్పుడు మా లైను మేము దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికగా నేను ఒక పార్టీలో ఉన్నాను పార్టీలో అతీతంగా ఒక సంఘం ఉంటుంది ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పార్టీ ఉంటుంది నేను వీసీకే పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు ఒకవేళ ఇయ్యాల్సి వస్తే కనుక మేము దక్షిణ దక్కుల నుంచి ఎప్పటి నుంచి కొట్లాడుతూ ఉన్నాం మా పార్టీ ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కొట్లాడుతూ ఉన్నాం ఓకేనా పార్లమెంట్ సీట్లు అక్కడ పెంచుకొని ఇక్కడ తగ్గిస్తే మాకు అన్యాయం దొరుకుతుంది అని చెప్పేసి మేము కొట్లాడుతూ ఉన్నాం ఈ సమస్యలో మేము కొట్లాడుతున్నాం కదా వీళ్ళకి ఈ కాదు కావాల్సింది ఏం కావాలంటే అమ్మవారి గుడి గురించి శ్యామ్ ఏమంటున్నాడు నా ఎకరం పొలం ఏమో ఏమంటున్నాడు రైట్ నేనేం చెప్పాను అమ్మ అమ్మవారి గుడి గురి చేస్తే నీకు ఇంత కోపం వచ్చింది కదా చిన్నజియర్ స్వామి అయినటువంటి ఒక సన్నాసి సన్నాసి ఏం మాట్లాడాడు నా సమ్మక్క సారక్కలు వ్యాపార దేవతలు వాళ్ళ పైనుంచి ఏమైనా ఊడిపడ్డారా అని చిన్న చిన్నజియర్ స్వామి ఆయన మీద ఎందుకు రాలేదు కోపం ఎందుకు రాలేదే నాకు అర్థం కాదు పదా పోదాం పదా ఆయన మీద పోరాటం చేద్దాం పదా సమ్మక్క సారక్కలు అంటే తెలంగాణ ఆడపడుచులు తెలంగాణ అంటే సమ్మక్క సారక్క సమ్మక్క సారక్క అంటే తెలంగాణ మరి వాళ్ళ గురించి ఆయన అనుమానించడం లేదా ఆయన మీద కోపం రావాలేదా మరి ఎందుకు రాదు మాధవి వాడు వీడను అట్లానే ఉంటే కబర్దార్ లత ఈ రాష్ట్రమేనా ఇమది ఇడబుట్టిందేనా ఇవాన్జీ హాస్పిటల్లో ఏమంటారు ఎవరికి తెలవన్నటువంటి స్కామ్లు ఎన్నో చేసిందని మీ మీడియాలో చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి ఏం మాట్లాడుతుంది ఇవే తెలంగాణ స్వాము ఆత్మగౌరవంతో బతికే